అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే మనలో ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అక్షయ తృతీయ వస్తుంది కదండి. ఈ అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఇంట్లో పూజా మందిరంలో ఈ విధంగా మట్టి పాత్రలో నేను చెప్పిన విధంగా చేసినట్లయితే తప్పకుండా మన ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందండి. అక్షయ తృతీయ అంటేనే మనకి గుర్తు వచ్చేది వెండి కానీ బంగారాన్ని కానీ చక్కగా కొనుక్కొని ఇంటికి తీసుకొని వచ్చి చక్కగా పూజలో పెట్టి పూజ చేయటమే కదండి. కానీ ఇప్పుడు రేట్లు మరీ విపరీతంగా పెరిగిపోయినాయి. గోల్డ్ కానీ వెండి కానీ కొనాలంటే మన స్తోమతకి మించి దాటిపోయింది కదండి. అందుకోసము వెండి బంగారం కొనాలి అని ఎటువంటి అప్పులు చేయవలసిన అవసరం లేదండి. వాటికన్నా కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మంగళకరమైన వస్తువులని చక్కగా ఈ విధంగా మట్టి పాత్రలో పెట్టి లక్ష్మీ కటాక్షాన్ని చాలా సులువుగా పొందొచ్చండి. అయితే వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో అక్షయ తృతీయ ఏ రోజు వచ్చింది, ఈ అక్షయ తృతీయ రోజు పూజ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ నేను వీడియో అనేది అప్లోడ్ చేశానండి. మన ఛానల్లో వీడియో ఉంది, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఈ అక్షయ తృతీయ రోజు చక్కగా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని చక్కగా శుభ్రం చేసుకొని గుమ్మానికి చక్కగా మామిడి తోరణాలను బంతి పూలని కట్టుకొని చక్కగా ఇంటికి లక్ష్మీ కళ వచ్చేలాగా ఇంటిని అందంగా అలంకరించుకోండి. ఆ తర్వాత పూజా మందిరంలో చక్కగా లక్ష్మీదేవి చిత్రపటానికి పూజ చేసుకోండి. అయితే ఈ అక్షయ తృతీయ రోజు పూజ చేసేటప్పుడు తప్పకుండా మనం కొన్ని నియమాలను పాటించాలండి. అందులో ముఖ్యమైనది గడప పూజ. చక్కగా మన ఇంటి ముందు పీడకల్లాపు చల్లి చక్కగా ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసుకోవాలి. అలానే గడప పూజ కూడా చేసుకోవాలండి. చాలామంది గడపకి పసుపు రాయకుండా ఎల్లో కలర్ పెయింట్ ఉంది కదా అని పసుపు రాయకుండా అలానే కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. అలా చేయకూడదండి. మనం పసుపు పెయింట్ వేసినా కూడా తప్పకుండా మనము గడపకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో ముగ్గు వేసి గడప ముందు చక్కగా పూలతో అందంగా అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రతి మహిళ కూడా చక్కగా తలస్నానం చేసిన తర్వాత కాళ్ళకి పసుపు రాసుకోవాలి, చేతికి మట్టి గాజులు ధరించాలి, నుదుటిన కుంకుమ పెట్టుకొని మెడలో నల్ల పూసలు ధరించి చక్కగా మనము పూజ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా మనము పూజ చేసేటప్పుడు మట్టి పాత్రని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా శుభ్రం చేసుకొని దానికి చక్కగా పసుపు రాసి కుంకుమతో కొంచెం వాటర్ కలిపి శ్రీం అనే అక్షరాన్ని రాసుకోవాలండి. ఈ మట్టి పాత్రలో తప్పకుండా మనము నేను చెప్పిన విధంగా అన్నిటినీ వేసుకొని చక్కగా మన ఇంటి పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవటం వలన మన ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు మెరుగుపడుతుందండి. నేనైతే తప్పకుండా ప్రతి అక్షయ తృతీయ రోజున ఈ విధంగా చేసుకుంటానండి. ఈ పాత్రనే కంటిన్యూగా పెట్టుకుంటూ ఉంటాను. మళ్ళీ అక్షయ తృతీయ వచ్చిన రోజు మళ్ళీ కొత్త పాత్రను తెచ్చుకొని చక్కగా ఈ విధంగా పూజ అయితే చేసుకుంటూ ఉంటానండి.
ఈ విధంగా చేయటం వలన మనకి కుప్పలు కుప్పలు ఆస్తి అనేది రాదండి. కాకపోతే మనకి ఉన్న ఆర్థిక ఇబ్బంది అనేది కొంతవరకు దూరం అవుతుందండి. అందుకోసం మీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ఈ కుండలో అంటే ఈ మట్టి పాత్రలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులండి. ముఖ్యమైనవి మట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, తామర గింజలు, శ్రీలక్ష్మి ఫలము, అలానే శంకు చక్రము, ఇలా చాలా ఉన్నాయండి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులు. వీటన్నింటినీ మనము ఈ మట్టి పాత్రలో పెట్టి చక్కగా ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టి అందులో మన దగ్గర ఆ రోజు ఎంత అయితే డబ్బు ఉంటుందో ఆ డబ్బును పెట్టి చక్కగా పూలతో అందంగా అలంకరించి చక్కగా ఈ విధంగా పూజ చేసుకున్నామంటే లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా కూడా తానంతట తానుగా మన ఇంటికి ప్రవేశిస్తుందండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఈ రాళ్ళ ఉప్పు అన్నా మట్టి గాజులన్నా చాలా ఇష్టమండి. అందుకోసం ఇవి ఎక్కడ ఉన్నా కూడా లక్ష్మీదేవి తానంతట తానుగానే మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకోసం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి పాత్రలో ఈ విధంగా అక్షయ పాత్రని సిద్ధం చేసుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. ఈ మంగళకరమైన వస్తువులన్నింటినీ మనము బంగారం వెండితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి ఈ వస్తువులంటే. అందుకోసం చక్కగా మనం వీటిని ముందు రోజే తీసుకొని వచ్చి ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఈ అక్షయ పాత్రను పెట్టి మనం చక్కగా పూజ చేసుకున్నామంటే ఆ తల్లి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయండి. వీటన్నింటిలో చాలా ముఖ్యమైనవి లక్ష్మీ గవ్వలండి. ఈ లక్ష్మీ గవ్వలు మనకి సముద్రంలో లభిస్తాయి. అలానే లక్ష్మీదేవి కూడా సముద్ర గర్భంలో నుంచే ఆవిర్భవించింది. కాబట్టి ఈ లక్ష్మీ గవ్వలు చేసే శబ్దాన్ని విని లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా కూడా మన ఇంటికి వస్తుందని మనకి పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయండి. అందుకే కదండి దీపావళి రోజు కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ లక్ష్మీ గవ్వలను పెట్టి చక్కగా లక్ష్మీదేవికి మన ఇంట్లోకి ఆహ్వానం పలుకుతూ ఉంటారు. ఈ విధంగా అక్షయ పాత్రను సిద్ధం చేసుకున్న తర్వాత ఒక పాత్రలో నిండుగా ఈ విధంగా బియ్యాన్ని తీసుకొని ఆ పాత్రని లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టుకోవాలండి. పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. ఈ విధంగా పూజ చేయటం వలన మనకి లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుందండి. అయితే ఈ విధంగా మనము ఓ మట్టి పాత్రలో ముందుగా చిటికెడు పసుపు కుంకుమ వేసుకొని రాళ్ళ ఉప్పుని కూడా వేసుకోవాలండి. చాలామంది తెలియక నైస్ ఉప్పు అనేది ఈ అక్షయ పాత్రలో వేస్తూ ఉంటారండి. అలా మాత్రం అసలు చేయకూడదు. రాళ్ళ ఉప్పు మాత్రమే వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు కూడా మనకి సముద్రంలోనే లభిస్తుంది. ఈ రాళ్ళ ఉప్పుని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము కాబట్టి ఈ రాళ్ళ ఉప్పుని ఎవరికైనా కూడా పొరపాటున కూడా ఇరుగు పొరుగు వాళ్ళకి ఇవ్వకూడదండి. ముఖ్యంగా శుక్రవారం రోజు రాళ్ళ ఉప్పుని ఎవ్వరికి దానంగా మాత్రం ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందని మనం నమ్ముతూ ఉంటాము. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా రాళ్ళ ఉప్పును మాత్రం అస్సలు ఎవ్వరికీ ఇవ్వమాకండి. ఈ విధంగా చక్కగా అక్షయ పాత్రని ఈ విధంగా మంగళకరమైన వస్తువులతో చక్కగా సిద్ధం చేసుకోవాలండి.
అయితే మన దగ్గర ఆ రోజు పది రూపాయలు కానీ రెండు రూపాయలు కానీ ఎంత ఉంటే అంత డబ్బుని ఈ అక్షయ పాత్రలో పెట్టుకోవాలండి. ప్రతి మంగళవారం రోజు మన దగ్గర ఈ అక్షయ పాత్రలో ఎంత అయితే డబ్బును ఉంచుతామో అందులో కొంచెం డబ్బు ఉంచి మిగతా డబ్బుని మన బ్యాంక్ అకౌంట్లో ప్రతి మంగళవారం వేసుకోవటం వల్ల మనకి డబ్బు అనేది అభివృద్ధి చెందుతుందండి. అందుకోసము మన దగ్గర ఒక వంద రూపాయలు ఉంటే వంద రూపాయలు ఈ అక్షయ పాత్రలో పెట్టుకోవాలి. అయితే మనం ఈ అక్షయ పాత్రలో డబ్బు అనేది లేకుండా మాత్రం అస్సలు ఉంచకూడదండి. కనీసం ఒక రూపాయి అయినా ఈ అక్షయ పాత్రలో ఉండేలా చూసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజు ఈ విధంగా అక్షయ పాత్రని ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. మీకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి.